Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు. సో గైస్, మన ఛానల్లో ఇద్దరు మిత్రుల కోసం చెప్పాం. ఇద్దరిది సేమ్ ప్రాబ్లం, ఎడారిలో వదిలేసారు ఇద్దరిని. సో వాళ్ళకి సరైన వసతులు లేవని చెప్పి మన ఛానల్లో వీడియోస్ పెట్టాం కదండి. సో ఇద్దరు కథ సుఖాంతానికి వచ్చింది. ఒక అతను అయితే ఆల్రెడీ ఇండియా వెళ్ళిపోయాడు. ఇంకొక అతను కూడా నారా లోకేష్ గారు, సో అతనికి నారా లోకేష్ హెల్ప్ చేశారు. ఇతను కూడా నారా లోకేష్ గారు స్పందించి ఇండియా తీసుకెళ్తామని చెప్పి ట్వీట్ చేశారు. సో ఇదండి సంగతి. అంటే మన ఛానల్ వాళ్ళని కాదనుకోండి, అందరూ అందరూ వీడియో వైరల్ చేశారు. సో నారా లోకేష్ గారు ట్యాగ్ కూడా చేశారు చాలామంది. అందువల్ల అతను స్పందించి ఇతనికి హెల్ప్ చేయడం జరిగింది. సో తర్వాత సో మా ఇంటి దగ్గర స్పెషల్లీ ఏపీ ఏపీ ఆంధ్రప్రదేశ్లో రెండు రోజులు కంటిన్యూ వర్షాలండి. తుఫాన్ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కంటిన్యూ వర్షాలు అనమాట. సో అందువల్ల ఈ న్యూస్ ఎక్కువగా రాయలేకపోతున్నాను. పైగా ఎప్పుడు కరెంట్ అవుతుంది, ఇప్పుడు కరెంట్ పోతుందో తెలియట్లేదు, ఇదో ప్రాబ్లం. సో తర్వాత ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే రెండు ప్యాసివ్ వారు రెండు వందల ఏడు అడ్రస్ని డిలీట్ చేశారు. ఇండివిజువల్స్ యొక్క అడ్రస్ డిలీట్ చేసేసారు. వాళ్ళు ఏంటంటే అడ్రస్ని మళ్ళీ వెరిఫై చేసుకోవాలన్నమాట. అలా వెరిఫై చేసుకోకపోతే హండ్రెడ్ దినార్ ఫై ఫైన్గా వేస్తారు. సో నెక్స్ట్ రీసెంట్గా కేరళ నుంచి వచ్చిన ఒక ఫ్యామిలీ అబ్బాసియా ఒక అపార్ట్మెంట్లో ఫైర్ యాక్సిడెంట్ అవడం వల్ల పాపం మొత్తం ఫ్యామిలీ అంతా చనిపోయారండి. సో పాపం వాళ్ళు కేరళ నుంచి కోవిడ్ వచ్చి పాపం చనిపోయారు, అపార్ట్మెంట్లో చనిపోయారు. సో తర్వాత కువైట్ ఎయిర్పోర్ట్, ఇప్పుడు కువైట్ ఎయిర్పోర్ట్ నార్మల్గా రన్ అవుతున్నాయి, ఫ్లైట్లు అన్నీ బాగానే తిరుగుతున్నాయి, ఎటువంటి ఆటంకం లేకుండా. నెక్స్ట్ సూన్ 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 త్వరలో ఇలా ప్రతి బిల్డింగ్లో <clears throat> ప్రతి building outside safety stairs ఏర్పాటు చేస్తారు. సో ప్రతి బిల్డింగ్ దగ్గర కనపడతాయి మనకి ఈ విధంగా. <clears throat> తర్వాత సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఎయిర్పోర్ట్లో ఈ ఫ్లైట్స్ అని ఇప్పుడు నార్మల్గా రన్ అవుతున్నాయి. సౌదీలో ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఒక్కరోజు ఈ మైక్రోసాఫ్ట్ ప్రాబ్లం రావడం వలన కోట్ల కొలిది కోట్ల కొలిది నష్టం వచ్చేసింది ప్రతి దేశానికి. ఎయిర్లైన్స్ ఆగిపోయి, IT sector ఆగిపోయింది, ఫైనాన్స్ సెక్టర్ ఆగిపోయింది. సో చాలా లాస్ అన్నమాట. తర్వాత సౌదీలో ఇప్పుడు బార్బర్ షాప్స్లో బార్బర్ షాప్స్లో టాటూస్ టాటూస్ లాంటివి వేయకూడదంటండి. సో ఇది బ్యాన్ చేసింది సౌదీ గవర్నమెంట్. సో యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే సిలిమెన్స్యూ సిలిమెన్స్యూ అనే హాస్పిటల్ ఒక మె సిలిమెన్స్యూ మెడికల్ హాస్పిటల్ దుబాయ్లో ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తుందా? అందులో పనిచేసే స్టాఫ్కి టైం టు టైం శాలరీ ఉంటుందా? మీకు ఎవరికైనా తెలుసా? కొంచెం కామెంట్ పెట్టండి. ఒక మిత్రుడికి ఈ మెడికల్ సెంటర్కి ఆఫర్ లెటర్ వచ్చింది. సో తర్వాత నిన్న నిన్న ఒక్కరోజే యూఏఈలో వెయ్యి ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయాయంటండి. వెయ్యి ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయాయంట. సో ఈ మైక్రోసాఫ్ట్ ఈ ప్రాబ్లం వల్ల. సో తర్వాత ఈ ఫోటో చూడండి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. సో దుబాయ్ యొక్క డెవలప్మెంట్ చూడండి. సో అప్పుడు అదే తండ్రి కొడుకులు, ఇప్పుడు అదే తండ్రి కొడుకు. సో యువరాజ్ గారు మక్తు షేక్ మక్తూమ్ అంటారు కదా. సో చూడండి ఎంత డెవలప్ అయిందో దుబాయ్. తర్వాత వామన్ విషయానికి వెళ్తాం. వామన్ విషయానికి వెళ్తే క్రాక్ డౌన్ స్టార్ట్ చేయనున్నారండి వామన్లో.
లైసెన్స్ లేకుండా ఇల్లీగల్గా మనీ ట్రేడింగ్ బిజినెస్ ఎవరైతే చేస్తారంటే చూడండి, లైసెన్స్ ఇప్పుడు మీరు మీకు శాలరీ వచ్చింది, ఒక ఎక్స్చేంజ్కి వెళ్ళి బ్యాంక్ అకౌంట్కి వేసుకుని పంపిస్తారు. సో కొంత అమౌంట్ చెల్లించి పట్టి పంపిస్తుంది, లైసెన్స్ బిజినెస్ అనమాట. అయితే ఇలాగా లైసెన్స్ లేకుండా కూడా కొందరు మనీ సెండ్ చేస్తారు, నార్మల్ రేట్ కన్నా ఎక్కువ ప్రైస్ ఇస్తారు అనమాట. అది ఇలాగ ఎవరైతే ఇల్లీగల్గా మనీ ట్రేడ్ చేస్తారో వారిపైన అధికారులు క్రాక్ డౌన్ చేసి అరెస్ట్ చేస్తారు, చర్యలు తీసుకుంటారు. హుండీ హుండీ పద్ధతి లాంటిది అనమాట. ఓకే, తర్వాత ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో ఇప్పుడు ఫ్లైట్స్ అన్ని నార్మల్గా రన్. నెక్స్ట్ మనం బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే మలేషియా మలేషియా అండ్ బహ్రెయిన్ బహ్రెయిన్ల మధ్య తత్సంబంధాలు బలపడ్డాయండి. సో హెచ్ఎం కింగ్ గారు మలే మలేషియా కౌలాలంపూర్లో ఉన్నారు. సో తత్సంబంధాలు బలపడ్డాయి, వ్యాపార లావాదేవీలపైన ఒప్పందాలు కూడా జరిగాయి. సో తర్వాత షాంపూ షాంపూ బాటిల్స్లో డ్రగ్స్ స్మగుల్ చేస్తున్న కొందరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. తర్వాత ఒక విచిత్రమైన ప్రాబ్లం వచ్చింది. దుబాయ్ బహ్రెయిన్ కోర్టు బహ్రెయిన్ కోర్టు భార్యాభర్తల మధ్య గొడవ జరిగి కోర్టుకు వెళ్తే కోర్టు ఒక తీర్పునిచ్చిందండి. భర్త ఎంతైతే కట్నం తీసుకున్నాడో ఆ కట్నం తిరిగి ఇచ్చేయాలని చెప్పి. కట్నం ఎంత అండి బాబు, వంద బీడులు యాభై బీడులు కాదండి బాబు, వెయ్యి బీడులు కూడా కాదు, ముప్పై వేల బీడులు కట్నం తీసుకున్నాడంట. అతను పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయి దగ్గర అక్షరాల ముప్పై వేల బీడులు కట్నం తీసుకున్నాడంట. సో ఈ తీర్పు ఇచ్చాడు. నిజంగా ఇలాంటి తీర్పు ఇలాంటిదిని ఒక రూల్గా ఆమోదించేస్తే చాలా ప్రమాదం, మగవాళ్ళందరూ అన్యాయం అయిపోతారు. సో భార్య కోపం వస్తే చెప్పులేసుకుని బయటికి వెళ్ళిపోతే అరగంట బయటకు పోతే మళ్ళీ ఇంటికి వస్తే చల్లారిపోయి ఉంటుంది. సో ఇతను ఏం కోపడిపోయి గొడవ పెట్టేసుకుని బ్యాక్ కోర్టు వరకు వెళ్ళాడు, కొమ్మ మునిగిపోయింది. చూడండి, ముప్పై ముప్పై వేల బిల్లు ఇవ్వాలి. సో ఈ రూల్ అసలు అసలు ఈ రూల్ రాకూడదు, అసలు ఇటువంటిది అసలు అమలు చేయకూడదు, మగవాళ్ళందరూ అన్యాయం అయిపోతారు అలాగైతే. సో ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే నిన్న ఖత్తర్లో ఖత్తర్ తీసుకొచ్చి ఖత్తర్ నుంచి సౌదీ అరేబియా తీసుకెళ్ళిపోయి ఒక అబ్బాయిని మనం వీడియో పెట్టాం కదా. సో అయితే నారా లోకేష్ గారు స్పందించారు. అది మనం పెట్టినందుకు కాదని మన అందరూ వీడియోలు వైరల్ చేశారు కాబట్టి నారా లోకేష్ గారు స్పందించారు. సో అతన్ని త్వరలో ఇంటికి తీసుకెళ్తానని చెప్పి హామీ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఆ ఎనిమిది మంది వేరు వేరు నేషనాలిటీ వాళ్ళని అరెస్ట్ చేశారండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఖత్తర్ నుండి భారీ మొత్తంలో గోల్డ్ తీసుకెళ్తున్నారు అనమాట. హమద్ ఇంటర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఇళ్లలో కూడా సోదాలు చేశారు. భారీ మొత్తంలో గోల్డ్ దొరికిందంటండి. సో గోల్డ్ స్మగుల్ చేస్తున్నారు అనమాట. ఖత్తర్ నుండి విదేశాలకి గోల్డ్ స్మగుల్ చేస్తున్నారు, కానీ వేరు వేరు దేశాల వాళ్ళు. ఓకే, తర్వాత చూడండి, మైక్రోసాఫ్ట్లో ప్రాబ్లం వచ్చింది కదా. ఒక్క రోజులో ప్రాబ్లం వస్తే ప్రపంచం అంత అల్లకల్లోలం అయిపోయిందండి. ఏవియేషన్ సెక్టర్ అంటే ఈ ఫ్లైట్ సంబంధించిన సెక్టర్ కానీ, IT sector కానీ, సో తర్వాత ఈ యొక్క ఫైనాన్స్ సెక్టర్ కానీ, మొత్తం అన్ని రవాణా వ్యవస్థ, మొత్తం అన్ని రకాల వ్యాపార లావాదేవీలు ఏవైతే ఉన్నాయో మైక్రోసాఫ్ట్ రిలేటెడ్ మొత్తం అన్ని కుదిలే షేర్ మార్కెట్లు కూడా నష్టపోయాయంటే కొన్ని కొన్ని దేశాల్లో. సో కేవలం ఈ మైక్రోసాఫ్ట్ వల్ల చూడండి, మైక్రోసాఫ్ట్ మీద చూడండి ప్రపంచం ఎంత ఆధారపడిపోయిందో. సో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో బోర్డింగ్ పాస్ మీద పెన్తో రాయించారంట, ఓల్డ్ is gold అన్నట్టు ఈ ఈ కౌంటర్కి వెళ్ళండి, ఈ కౌంటర్కి వెళ్ళి చెప్పి చెప్తారు కదా. సో మన ప్రింట్ ఇస్తారు, వాళ్ళు పెన్తో రాయించారంట ఎయిర్పోర్ట్లో బోర్డింగ్ పాస్లో. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.